రికార్డు స్థాయిలో రికార్డు స్థాయిలో జిఎస్టి వసూలు. జిఎస్టి చరిత్రలో రికార్డు వసూలు అయితే నెలకొల్పింది. ఒక్క నెలలోనే రెండు పాయింట్ పది లక్షల కోట్లు రికార్డు గరిష్టానికి అయితే చేరిందనమాట జిఎస్టి వసూలు. ఏడాది కాలంతో పోలిస్తే, అంటే ఏడాది క్రితంతో పోలిస్తే పన్నెండు పాయింట్ పద్నా పన్నెండు పాయింట్ నాలుగు శాతం పెరిగి రెండు పాయింట్ పది లక్షల కోట్లుగా నమోదైంది. దేశీయంగా లావాదేవీలు పదమూడు పాయింట్ నాలుగు శాతం పెరగ్గా ఇందుకు కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. రెండు వేల పదిహేడు జూలైలో జిఎస్టి విధానం అమల్లోకి వచ్చాక నెలవారీ వసూళ్లకు సంబంధించి ఇది అత్యధిక వసూలు కావడం గమనార్హం. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నాటికి ఒకటి పాయింట్ ఎనభై ఏడు లక్షల కోట్లే ఉన్నప్పుడు ఇప్పటి వరకు రికార్డుగా అయితే ఉంది. ఈ ఏడాది మార్చిలో జిఎస్టి వసూలు ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల కోట్లుగా నమోదైంది. రిఫండ్ల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో నికర జిఎస్టి రెవెన్యూ వార్షిక ప్రాతిపదికన పదిహేడు పాయింట్ ఒకటి శాతం పెరిగి ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షల కోట్లుగా చేరింది. ఏప్రిల్లో వసూలైన రెండు పాయింట్ పది లక్షల కోట్ల జిఎస్టీని నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్లు, ఎస్జిఎస్టీ యాభై మూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు, ఐజిఎస్టీ తొంభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లుగా సో నమోదైందనమాట. సెస్ వసూలేమో పదమూడు వందల పదమూడు వేల రెండు వందల అరవై కోట్లుగా ఉన్నాయి. ఐజిఎస్టీ నుంచి సిజిఎస్టీ కింద యాభై వేల మూడు వందల ఏడు కోట్లు, ఎస్జిఎస్టీ కింద నలభై ఒక్క వేల ఆరు వందల కోట్ల చొప్పున ప్రభుత్వం కేటాయించింది. ఈ సర్దుబాటు అనంతరం ఏప్రిల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం జిఎస్టీ ఆదాయం చూసుకుంటే వరుసగా తొంభై నాలుగు వేల నూట యాభై మూడు కోట్లు, అదేవిధంగా తొంభై ఐదు వేల నూట ముప్పై ఎనిమిది కోట్లుగా అయితే నమోదైంది. సో జిఎస్టీ నెలవారీ వసూల్లో టాప్ ఫైవ్ అనమాట ఇది ఇప్పటి వరకు. రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై మూడు ఈ సంవత్సరాల్లో టాప్గా అయితే జిఎస్టీ వసూలు అయితే అయిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.